మీ పేరండి?
సార్ నా పేరు నరేందర్.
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 ఎక్కడ మీది?
మాది వలిగొండ మండలం, కంచనపల్లి.
ఏం ప్రిపేర్ అవుతున్నారండి?
నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నా సార్.
అంటే ఏ ఎగ్జామ్కి?
మెయిన్గా డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నా సార్.
ఇప్పుడు డిఎస్సి రాబోతుందా?
రాబోతుందని అనుకుంటున్నాం సార్, దానికోసం ప్రిపేర్ అవుతున్నాను.
అంటే ఇంతకుముందు ఒక డిఎస్సి వచ్చింది, రాలేదా మీరు?
రాసిన సార్, డిఎస్సి ఇంతకుముందు కూడా రాసినాను, అది కొద్ది తేడాతో మిస్ అయిపోయింది సార్. మళ్ళీ వస్తుందని చెప్పేసి ప్రిపేర్ అవుతూనే ఉన్నా సార్.
మీ క్వాలిఫికేషన్?
నాది B Ed completed sir.
B Ed complete అయింది.
B Ed completed.
మరి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారు మీరు.
డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నా.
సో ఒక విద్యావంతుడిగా, ఒక బీఈడి క్యాండిడేట్గా మనం గతంలో BRS ప్రభుత్వం చూసినాం కదా, అంటే పదేళ్ళ BRS ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు రెండేళ్ళ Congress Party బాగుందా?
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే టీఆర్ BRS ప్రభుత్వంలో మనకు నిరుద్యోగ ఉద్యోగాలు అనేవి రాలేదు మెయిన్గా. ఆ ఉద్యోగాలు రాలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఏం తీసుకొచ్చినామంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తుందన్న ఆశతోటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుకున్నాం సార్. ఇక బెటర్గా ఏంటంటే మనకు లాస్ట్ టైం రిక్రూట్మెంట్ డిఎస్సి కానీ తర్వాత group one, group two, group three లాంటి ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ త్వరలో కంప్లీట్ చేసింది. మళ్ళీ కూడా ఇస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం సార్ కాంగ్రెస్, దానికోసం వెయిట్ చేస్తున్నాం. అంటే ఉద్యోగాల విషయంలో మాత్రం BRS కంటే కాంగ్రెస్ బెటరే సార్.
అంటే BRS ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగాలు రాలేదా?
రాలేదు సార్ ఇంతగానో. ఇప్పుడు గత పది సంవత్సరాల సంది కూడా ఉద్యోగాలు పెద్దగా ఏం రాలేదు సార్. దా ఉద్యోగాలు వేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చాం మనం.
సో మీకు నమ్మకం ఉందా ఇంకా ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉందని?
ఇస్తా అని చెప్పేసి నమ్మకం ఉంది సార్ మాకు, ఇస్తా అని చెప్పి నమ్మకం ఉంది, దానికోసం వెయిట్ చేస్తున్నాం సార్.
మీ క్వాలిఫికేషన్ ఏమో బీఈడి అన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారు.
B Ed completed sir. డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నా.
మన టెట్ నోటిఫికేషన్ వచ్చింది కదా,
వచ్చింది సార్, టెట్ నోటిఫికేషన్ వచ్చింది. లాస్ట్ టైం టెట్ రాసినాం, మొన్న కూడా టెట్ రాసినాము. డిఎస్సి కూడా టెట్ మాత్రం ఎవ్రీ ఇయర్ పడుతూనే ఉంది. డి అంటే ఆరు నెలలకు ఒకసారి పడుతూనే ఉంది టెట్ కూడా. డిఎస్సి కూడా అలాగే ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా డిఎస్సి పడితే బాగుండు. కానీ ప్రభుత్వం ఈ విషయాన్ని కొంచెం ఏంటంటే నిరుద్యోగులు ఇప్పుడు చాలా మంది నాలాంటి నిరుద్యోగులు అంటే చాలా మంది ప్రిపేర్ అవుతారు సార్. ఈరోజు హాస్టల్లో కానీ తర్వాత రూమ్స్లో ఎక్కడోళ్ళు అక్కడ ప్రతి లైబ్రరీ కూడా చాలా మంది నిరుద్యోగులు ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే ఉద్యోగాలు లేక, ప్రైవేట్ ఉద్యోగాలు చేయక గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుకున్నాం మనం. దానికోసం ఎంతో మంది కూడా ప్రిపేర్ అవుతారు. గవర్నమెంట్ కూడా దానికోసం చొరవ చూసి త్వరలో నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నా సార్.
సో మొత్తానికైతే అంటే నిరుద్యోగుల విషయానికి వస్తే కనుక BRS ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం బెటరా కాదా?
బెటరే సార్. ఉద్యోగాల విషయంలో మాత్రం BRS ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బెటర్. ఎందుకంటున్నా అంటే ఇంతకుముందుకే చెప్పాను కదా సార్, మనకు డిఎస్సి మన లాస్ట్ టైం DSC Notification కానీ మొన్న రిక్రూట్ చేస్తున్నటువంటి group two, group three, group one లాంటి ఉద్యోగాలు కూడా అతి త్వరలో కంప్లీట్ చేసింది. ఆ విషయంలో అప్రిషియేట్ చేయగలుగుతా. కానీ ఇంకా ఒక జాబ్ క్యాలెండర్ ఒకటి అమలు చేయాలని, తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు తొందర ఇవ్వాలని చెప్పి ప్రతి ఉద్యోగం మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేయాలని కోరుకుంటున్నాను సార్. అది ఒకటి మా ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి సార్.
మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ? ఓకే, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎట్లుంది?
బాగుంది సార్, కుంభం అనిల్ రెడ్డి సార్ బాగుంది. ఎందుకంటే మనము బెటర్. ఈ ఏరియాలో మనకు మన యాదాద్రి డిస్టిక్లో కుంభం అనిల్ రెడ్డి సార్ అయితే అడ్మినిస్ట్రేషన్ బాగుంది సార్.
ఇంతకుముందు ఎమ్మెల్యే ఎవరు?
ఇంత పైలే శేఖర్ రెడ్డి ఉండే
పైలా శేఖర్ రెడ్డితో కంపేర్ చేస్తే కుంభం బెటర్ అంటారా, పైలా బెటర్ అంటారా?
సార్. ఇప్పుడు మేము నిరుద్యోగులం, మనకేంటంటే మనకు కావాల్సింది ఉద్యోగాల కోసం. ఇప్పుడు శేఖర్ రెడ్డి కంటే మనం అనిల్ రెడ్డి దగ్గరికి పోయినప్పుడల్లా ఖచ్చితంగా సార్తో కూడా రెండు మూడు సార్లు డిస్కస్ చేసినాం సార్ ఉద్యోగాలు కావాలని చెప్పేసి. ఆయన కూడా కొంచెం ఈ నిరుద్యోగుల పట్ల సానుకూలంగానే
ఇది అనిల్ కుమార్ రెడ్డి గారు అడ్మినిస్ట్రేషన్ విషయంలో, ప్రజలకి అందుబాటులో ఉండే విషయంలో పైలా బెటర్ అంటారా, కుంభం బెటర్ అంటారా?
అనిల్ కుమార్ రెడ్డి సార్ ఉంటుండు సార్. కుంభం సార్ ఇప్పుడు కుంభం అనిల్ రెడ్డి కూడా ఖచ్చితంగా ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటుండు. మేము టూ త్రీ టైమ్స్ క్యాంపస్కి వెళ్ళినప్పుడు కానీ మిగతా విషయాలు కూడా ఓకే సార్, బెటర్.
సో ఇప్పుడు భువనగిరిలో మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, అంటే మీకు భువనగిరిలో పరిచయాలు ఉన్నాయేమన్నా?
పరిచయాలు ఉన్నాయి సార్.
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్లో, భువనగిరిలో మున్సిపల్ ఎలక్షన్స్లో Congress Party గెలిచే అవకాశం ఉందా, బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా, బీజేపీ గెలిచే అవకాశం ఉందా?
సార్ ఇప్పుడు దాన్ని ఏంటంటే మనకు మెయిన్గా ఇవి ఎట్లా ఉంటాయంటే సార్, లోకల్ లోకల్ ఎలక్షన్స్ అనేటివి మెయిన్గా అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ పైన డిపెండ్ అయి ఉంటాయి సార్. ఇక కాకపోతే అధికార పార్టీ కాంగ్రెస్ కాబట్టి మెజారిటీ సీట్ గెలుచుకునే అవకాశం ఉంది సార్,
ఇది భువనగిరి మున్సిపాలిటీలో మెజారిటీ సీటు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందంటారు.
అవకాశం ఉంది సార్.
మీరు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారికి ఏమైనా అప్పీల్ చేసాల్సుకున్నారా?
సార్ ఇప్పుడు నేను చెప్పే విషయం ఒకటే ఏంటంటే సార్, ఇప్పుడు మా నాలాంటి నిరుద్యోగులు అందరూ కూడా, నిరుద్యోగ యువకులందరూ కూడా BRS ప్రభుత్వాన్ని వద్దనుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం సార్. అయితే ఇక్కడ సమస్య ఏం జరిగిందంటే మనకు ఇప్పుడు మాకు నాది ఇప్పుడు యాదాద్రి భువనగిరి డిస్టిక్ సార్. ఈ యాదాద్రి భువనగిరి డిస్టిక్లో మన భువనగిరి కాన్స్టిట్యూషన్ నుంచి అంత ముందుకు పైలే శేఖర్ రెడ్డి ఉండే, ప్రజెంట్ కుంభం అనిల్ రెడ్డి సార్ వచ్చిండు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నుంచి. అయితే ఈ కుంభం అనిల్ రెడ్డి సార్ని ఎందుకు తెచ్చుకున్నామంటే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి. అట్లా అని చెప్పి ఇప్పుడు యాక్చువల్గా అనిల్ రెడ్డి సార్ అడ్మినిస్ట్రేషన్ కూడా బాగుంది. కాకపోతే ఏమంటున్నారంటే అనిల్ రెడ్డి సార్కి నేను చెప్పే విషయం ఒకటే ఏంటంటే సార్, మనకు అసెంబ్లీలో అసెంబ్లీలో ఈ నిరుద్యోగుల పట్ల ఇలా గ్రూప్ వన్ ఉద్యోగాలు, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, డిఎస్సి, ఎస్ఐ, కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాల పైన, నిరుద్యోగ సమస్యల పైన ఈ అనిల్ రెడ్డి సారు అసెంబ్లీలో లేవనెత్తాలని కోరుకుంటున్నా సార్. నేను ఆయనకు ఇచ్చేటువంటి విన్నపం ఒకటే సార్, నిరుద్యోగుల గురించి మాత్రం అసెంబ్లీలో లేవనెత్తండి. అది మాత్రం ఖచ్చితంగా అనిల్ రెడ్డి సార్కు నేను కూడా ఎన్నోసార్లు చెప్పినా మళ్ళీ కూడా ఈ మీడియా ముఖంగా మీకు చెప్తున్నా సార్.
గ్రాఫ్ ఎట్లుంది అనిల్ కుమార్ రెడ్డి గారి గ్రాఫ్ ఎట్లుంది నియోజకవర్గంలో?
ఓకే సార్, ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది సార్. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అయితే బాగుంది, పాలన బాగుంది. ఒక నిరుద్యోగ సమస్యల పైన లేవనెత్తే మాత్రం ఇంకా అద్భుతం సార్.